హాయ్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ ఈ డైలీ లైఫ్లోనైతే చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా నైట్ అయితే చపాతీ తింటూ ఉంటారు. మనం చపాతీ తిన్నప్పుడు మనం ఒకేసారి పిండిని అయితే గోధుమ పిండిని ఫైవ్ కేజెస్ అలా తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనం కవర్ ఇలానే కట్ చేసి పెట్టేసామనుకోండి, అది మొత్తం కూడా పురుగు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా వర్షాకాలం వర్షాలు పడుతున్నప్పుడు ఇంకా తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పెట్టకుండా ఎక్కువ డేస్ వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఏదైనా ఒక స్టీల్ టిఫిన్ తీసుకొని అందులో ఈ పిండిని అంతా కూడా వేయాలి. తర్వాత ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా చేతితో మొత్తం కూడా అదుముకోవాలి, అంటే మెత్తగా అదుముకోవాలి, అంటే పిండి అనేది బయటకు రాకుండా. తర్వాత అందులో కొన్ని బిర్యానీ ఆకులు అనేది వేసుకోవాలి. బిర్యానీ ఆకులు అనేది వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు పిండి అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనకి పురుగు పట్టడం అలాంటిది అయితే జరగదు. మెయిన్గా తెల్ల పురుగు ఉండలు అనేది కట్టేస్తాయి, అలాంటిది అయితే ఉండదు. మనం ఆరు నెలల వరకు వాడుకున్నా కూడా పిండి అనేది చాలా ఫ్రెష్గా చాలా మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం పిండిని తీసుకోవాలి అన్నప్పుడు డై డైరెక్ట్గా చేతిని అనేది పెట్టి తీయకూడదు. అలా పెట్టడం వల్ల తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా మనం కావాలి తీసుకోవాలి అనుకున్నప్పుడు ఏదైనా ఒక స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో కనుక పిండిని తీసాము అనుకోండి, మనకి పిండి అనేది ఫ్రెష్గా ఉంటుంది. మనకి చాలా రోజుల వరకు పురుగు పట్టకుండా ఉంటుంది. ఎవరైనా సరే గోధుమ పిండిని ఎక్కువ క్వాంటిటీలో స్టోర్ చేసుకునే అనుకునే వాళ్ళు ఇలానైతే చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మా ఇంట్లోనైతే నేను ఎప్పుడు తీసుకొచ్చినా కూడా ఇలానే స్టోర్ చేస్తాను. మినిమం సిక్స్ మంత్స్ వరకు అయితే పిండి అనేది పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి అందరి ఇళ్ళలో కూడా కామన్గా కర్రీస్లోకి అయితే ఆనియన్ని వాడుతూ ఉంటాము. మనం ఆనియన్ని మార్కెట్ నుండి ఒకేసారి త్రీ కేజెస్ ఫైవ్ కేజెస్ అలా తెచ్చి స్టోర్ చేసుకుంటాం కదా. మనం అలానే కవర్లో పెట్టి కనుక వదిలేసాము అనుకోండి, బయట ఏదైనా వాటర్ పడి తడవడం వల్ల వర్షాకాలంలో తొందరగా కుళ్ళిపోతాయి. అంటే వాటికి మొలకలు రావడం కానీ, ఒకటి కుళ్ళిపోయింది అనుకోండి, అందులో ఉండే ఉల్లిగడ్డలన్నీ పాడైపోతాయి. మనం మార్కెట్ నుండి తీసుకురాగానే కొద్దిసేపు ఇలా కవర్ అనేది ఓపెన్ చేసి ఆరబెట్టి తర్వాత ఏదైనా ఒక బుట్ట తీసుకొని అడుగున ఇలా టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఆ టిష్యూ పేపర్ పైన ఈ ఉల్లిగడ్డలన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటి అంటే ఉల్లిగడ్డలన్నిటికీ కూడా గాలి అనేది తగులుతుంది. గాలి తగలడం వల్ల అవి ఎక్కువ రోజుల వరకు అయితే పాడవకుండా ఉంటాయి. ఇలా వేసిన తర్వాత కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, మనం కొబ్బరి తీసేసిన తర్వాత చిప్ప వేస్ట్ అని పడేస్తాం కదా, దాన్ని పడేయకుండా దీనిలోనైతే పెట్టండి. దానివల్ల ఉల్లిగడ్డ తొందరగా కుళ్ళిపోకుండా ఉంటాయి, అంద అలాగే మొలకలు అనేది రాకుండా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్లలో కూడా కామన్గా నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం, కిచెన్లో అయితే ఇలా మనం ఆయిల్ can కానీ మనం ఆయిల్ కంటైనర్స్ కానీ ఇలా ఫ్లోర్ పైన పెట్టామనుకోండి, మొత్తం కూడా జిడ్డు మురికి అనేది పట్టేస్తుంది. వాటిని క్లీన్ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అలా కష్టపడాల్సిన అవసరం లేకుండా ఏదైనా ఒక బుట్ట తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఆ టిష్యూ పేపర్ పైన కొంచెం మైదా పిండి అనేది చల్లుకోవాలి. ఈ పిండి చల్లడం వల్ల ఏదైనా ఆయిల్ మరకలు, ఆయిల్ చుక్కలు కానీ ఏదైనా పడ్డా కూడా పిండి అనేది వెంటనే పీల్చేస్తుంది. దానివల్ల ఆయిల్ క్యాన్లకి కానీ ఆయిల్ కంటైనర్కి, బుట్టకి కానీ నార్మల్గా జిడ్డు అనేది పట్టదు. ఇలా చేయడం వల్ల మనకి క్లీన్ చేసుకునే బాధ తప్పుతుంది. అలాగే మన కిచెన్ కూడా చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, పిల్లలకైతే మనం ఇంట్లో రెగ్యులర్గా బనానా అయితే పెడుతూ ఉంటాము. ఒకేసారి మనం మార్కెట్ నుండి హాఫ్ డజన్ డజన్ తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే తొడిమ భాగం ఉంటుంది కదా, అక్కడ గాలి పోకుండా ఒక టిష్యూ పేపర్ పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ కనుక వేసాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు అరటిపళ్ళు అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలన్నా ఈజీగా తీసి తినేయొచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనకు వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో చాలామంది రెగ్యులర్గా దీపారాధన చేస్తూ ఉంటారు. దీపారాధన రెగ్యులర్గా చేసేటప్పుడు కుందులు అనేది ఇలా మొత్తం కూడా జిడ్డు మురికి అనేది పట్టేస్తూ ఉంటాయి. అలా పట్టేయడం వల్ల వాటిని క్లీన్ చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎక్కువ శ్రమ లేకుండా మనకి ఎలాంటి పౌడర్ అవసరం లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఏదైనా కట్ చేసిన హాఫ్ లెమన్ తీసుకొని దానిపైన కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. దాన్ని మొత్తం కూడా ఇలా మనకి ఏదైతే దీపాలు ఉంటాయి కదా వాటికి అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. నిమ్మకాయ ఉప్పులో ఉండే దానివల్ల మనకి జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుంది. మనం నార్మల్గా సబ్బుతో కానీ సర్ఫ్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, ఎక్కువసేపు రుద్దాల్సి ఉంటుంది. అలాగే మనకి కలర్ కూడా అలానే ఉంటుంది. ఈ నిమ్మకాయతో రుద్దడం వల్ల మనకి మంచి షైనింగ్ అనేది వస్తాయి, జిడ్డు మురికి అనేది తొందరగా వదిలిపోతాయి. ఇలా మొత్తం అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకొని ఈ లెమన్తో ఒక్కసారి గట్టిగా రుద్దాలి. తర్వాత ఇలా బౌల్లోకి తీసుకొని నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, జిడ్డు మురికి అంతా కూడా వదిలిపోతుంది. చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. ఒకవేళ ఇంకా ఏదైనా జిడ్డు మురికిలా అనిపించింది అనుకోండి, మనం ఇంట్లో యూస్ చేసే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, కొంచెం ఆ విమ్ లిక్విడ్ వేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఇంకా చాలా మంచి షైనింగ్, చాలా మంచి కలర్ అనేది వస్తాయి. ఇలా దీపాలే కాకుండా మనం దేవుడి దగ్గర యూస్ చేసే పూజ సామాగ్రి కానీ, అలాగే ఇత్తడి రాగి వస్తువులు ఏవైనా సరే ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచిగా తెల్లపడతాయి. వస్తువులు అనేది కూడా చాలా మంచిగా మెరుస్తాయి. శ్రావణ మాసంలో పూజలు చేసే వాళ్ళకి పూజ ఐటమ్స్ క్లీన్ చేసుకోవాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. నేను చూపించే టిప్స్ అన్నీ కూడా మన రెగ్యులర్ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే శ్రావణ మాసం ఉంటుంది కదా, బాగా యూజ్ అవుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అయితే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేను ఇంట్లోనైతే రెగ్యులర్గా నేను పూజ సామాగ్రి ఇలానే క్లీన్ చేస్తాను కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో దేవుడి పూజకైతే పసుపు కుంకుమని అయితే వాడుతూ ఉంటాము. వాటిని మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అవి తొందరగా పురుగు పట్టేస్తాయి. పసుపు కలర్ చేంజ్ అవుతుంది, కుంకుమ పెట్టుకున్నా కూడా సరిగ్గా అంటదు.
అలా పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒక ఆర్త కర్పూరం బిళ్ళ వేసి కనుక మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనకి పురుగు అనేది పట్టదు. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా ఈజీగా తీసి అనేది వాడుకోవచ్చు. మనం ఎక్కువ క్వాంటిటీ స్టోర్ చేసుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ప్రజెంట్ రెయినీ సీజన్ అంటే వర్షాకాలం అనేది స్టార్ట్ అయిపోయింది. మనం ఎప్పుడైనా వర్షంలో బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, బయట నుండి ఇంటికి రావాలి అన్నప్పుడు మన పాకెట్లోనైనా మన బ్యాగ్లో ఇలా ఏమైనా అమౌంట్ అంటే నోట్లు ఉన్నాయనుకోండి, వర్షంలో తడిచిపోతాయి. అలా తడిచిపోయినప్పుడు ఆ నోట్లన్నీ ముద్దగా మారుతాయి. మనం ఫ్యాన్ గాలికి పెట్టినా మినిమం ఒక వన్ అవర్ టూ అవర్స్ అనేది ఆరాలి. ఇన్స్టెంట్గా మనకి నార్మల్గా ఉండాలి అంటే ఇలానైతే చేయండి. ఒక దోశ ప్యాన్ పెట్టుకొని దానిపైన ఒక వన్ మినిట్ కనుక హీట్ చేసుకున్నాము అనుకోండి, నోట్లు అనేది మనకి నార్మల్గా మారిపోతాయి. మనం నార్మల్గా ఫస్ట్ ఎలానైతే ఉన్నాయో సేమ్ అలానే మారిపోతాయి. సో మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ వన్ మినిట్లోనే మనకి తడంతా పోయి మనకి నార్మల్ నోట్లలాగా మారిపోతాయి. మనం మార్కెట్లో కూడా వీటిని అయితే వాడుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా మనము ఎక్కడికైనా ఊరు వెళ్ళాలన్నప్పుడు పాలు అనేది మనం తెచ్చి పెట్టుకున్నాము, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక టూ త్రీ డేస్ అయితే పాలు అనేది విరిగిపోతాయి. మనకు అలా విరిగిపోకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు పాలు వేడి చేసి చల్లారిన తర్వాత అందులో కొంచెం కనుక మనం బేకింగ్ సోడా వేసి కలిపి పెట్టిపోయాము అనుకోండి, మనకి త్రీ టు ఫోర్ డేస్ వరకు అయితే పాలు అయితే ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ పాలు అనేది మనం వేడి చేసినా కూడా పగలకుండా ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేయకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు ప్రతి టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది.
ఛానల్.
ఛానల్లో cleaning related tips, kitchen tips, అలాగే మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.